ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి ఏడు గంటల తర్వాత ఊహించని ఒక ఘటన జరగబోతోంది. ఆ ఘటన ఏంటి, ఆ ఘటన వల్ల మీకు సంతోషం కలుగుతుందా లేదా బాధ కలుగుతుందా, అలాగే Tula rasi వారి యొక్క జీవితంలో ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల ఎటువంటి శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య, భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one. వంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా Tula rasi కి చెందినటువంటి స్త్రీలు అందంపై, ఆకర్షణీయంగా కనిపించటంపై అధిక ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. గంటల తరబడి వారు అలంకరణ కోసం కేటాయిస్తూ ఉంటారు. అలాగే వీరికి తెలివితేటలు కూడా అమోఘమనే చెప్పుకోవాలి. జీవితంలో ఎన్ని సందర్భాల్లో ఎటువంటి అపజయాలు వచ్చినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. చాకచక్యంతో నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా వీరు బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధిపరుస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో నూతనమైన మార్పులు చేసి వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక రాత్రి ఏడు గంటల తర్వాత ఊహించని ఒక ఘటన జరగబోతుంది. అంటే మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులకి సంబంధించి ఏదైనా ఒక వార్తను మీరు వింటారు. అంటే అది శుభ అంటే అది కొంత ఆందోళన కలిగించే వార్త అయినప్పటికీ మీరు పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరమైతే కనిపించలేదండి. అంటే మీరు షాక్ అవుతారు. అంటే వారికి సంబంధించి ఏదైనా సమస్య రావటం లేదా ఏదైనా ప్రమాదం గురించి మీరు వార్త వినటం జరుగుతుంది. కానీ మీరు పెద్దగా ఆందోళన చెందాల్సిన పరిస్థితులైతే కనిపించటం లేదు. ఊహించని ఘటన మీకు కొంత ఆందోళన కలిగించినప్పటికీ తర్వాత తేరుకుంటారు. పరిస్థితి సద్దుమణిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. తులారాశికి చెందినటువంటి పురుషుల విషయంలో స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల పట్ల మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే స్త్రీలకు సంబంధించినటువంటి వ్యవహారాల పట్ల మీరు చేసేటటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా మీరు లేనిపోని ఆరోపణలు ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తలు, ముఖ్యంగా పురుషులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశికి చెందినటువంటి స్త్రీల విషయంలో చూస్తే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధ బాంధవ్యాలను తెంచుకోకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే మీరు తొందరపాటుతనంతో మాట్లాడటం మూలంగా బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు ముఖ్యంగా స్త్రీలు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఇరుగు పొరుగున ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో కూడా మీకు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశివారి విషయంలో చూసినట్లయితే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారిని కలుసుకోవాలని చాలా కాలంగా అనుకుంటున్నారు. కొన్ని పరిస్థితుల కారణంగా మీరు వారిని కలవలేకపోతున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఖచ్చితంగా వారిని కలుసుకోవటానికి మార్గం సుగమమవుతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి, వృత్తి జీవితానికి సంబంధించి మీరు ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఇది మీ యొక్క జీవితాన్ని కీలకమైన మలుపు తిప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుల వృత్తులు చేసుకుంటున్న వారు కూడా మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. అలాగే స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి మీరు ఈరోజు ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. అలాగే తులారాశివారు ఈ మధ్య కాలంలో వ్యాపారాలు మొదలు పెట్టాలని ఎవరైతే భావిస్తున్నారో నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి సరైన నిర్ణయాన్ని ఈరోజు తీసుకుంటారు. డబ్బు సమకూర్చుకోవటం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. డబ్బు సమకూరుతుంది. ఖచ్చితంగా మీరు సత్ఫలితాలైతే పొందుకుంటారు. అలాగే రాజకీయ నాయకులకి సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఒక సరైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. అలాగే పై స్థానంలో ఉన్నటువంటి నేతల నుండి మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక హామీని పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే తులారాశివారు విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో, ఆఫర్స్ కోసం ఎదురు చూస్తున్నారో మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది.
అయితే ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఇవి మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తాయి. అలాగే తులారాశివారు ఈ మధ్య కాలంలో ఏదైనా పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయలేక మధ్యలోనే ఆపేసినట్లయితే కనుక ఆ పనిని ఈరోజు పూర్తి చేస్తారు. ఆ పని వల్ల వచ్చే లాభాన్ని కూడా ఈరోజు మీరు పొందుకోబోతున్నారు. తులారాశివారు గత కొద్ది కాలంగా కుటుంబ సభ్యులతో అపార్థాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే కనుక మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకుంటారు. అపార్థాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా మీరు మనస్సు విప్పి మాట్లాడుకొని మీ మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను మెరుగుపరుచుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఈ మధ్య కాలంలో వివాహ సంబంధాల కోసం చూస్తున్నట్లయితే కనుక, అంటే అవివాహితులు వివాహ సంబంధాల కోసం చూడటం లేదా రెండవ వివాహం చేసుకోవాలి అనుకున్న వ్యక్తులు కూడా వివాహ సంబంధాల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మధ్యవర్తుల ద్వారా ఒక చక్కటి సంబంధానికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అయితే తులారాశివారు ఈ విధంగా చాలా వరకు అనుకూలతలను పొందుకున్నప్పటికీ కూడా కొంత ప్రతికూలమైన వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క సన్నిహితులు లేదా స్నేహితులకు సంబంధించి ఒక ఆందోళన కలిగించే వార్తను రాత్రి ఏడు గంటల తర్వాత వినే అవకాశాలు ఉన్నాయి. వారి తరపున భగవంతుణ్ణి ఆరాధించండి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో నూట ఎనిమిది సార్లు జపించండి. వారికి పొంచి ఉన్నటువంటి సమస్య ఏదైనా, ప్రమాదం ఏదైనా వారి దరిదాపుల్లోకి కూడా రాకూడదని ఆ పరమశివుణ్ణి ఆరాధించండి. ఖచ్చితంగా ఆ పరమశివుడు మీ యొక్క మొరను ఆలకించి మీ యొక్క సన్నిహితులు లేదా స్నేహితులకు సంబంధించి ఎటువంటి సమస్య అయితే వారికి రాబోతుందో ఆ సమస్య వారి దరిదాపుల్లోకి కూడా రాకుండా కాపాడతాడు. అలాగే శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.